Please subscribe చేసుకొని చూడండి. Hi guys, welcome to my channel Bachelor cravings. Chicken పెసరగారెలు best combination కదా, కానీ పెసరగారెలు చేసుకోవడం రావట్లేదా? అయితే ఒకసారి చూసేయండి. ముందుగా పెసరపప్పుని క్లీన్ చేసుకొని దానిలోకి ఉప్పు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఉప్పు ఎందుకు కలపాలంటే, ఉప్పు కలపకపోతే మనం మిక్సీ పట్టినప్పుడు పిండి అనేది బాగా మెత్తగా అయిపోయి గారె సరిగా రాదు. అందుకని ఉప్పు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఉప్పు కలుపుకొని పెట్టుకున్న పెసరపప్పు అనేది మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం లైట్గా పట్టాలి. పట్టిన తర్వాత దానిలోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, అలాగే అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి అనేది గారెలాగా వేసుకోవాలి. ఇలా నాప్కిన్ మీద వేసుకుని వేసుకుంటే పల్చగా వస్తాయి గారెలు, బాగుంటాయి. అదే చేతి మీద కూడా వేసుకోవచ్చు. చేతి మీద వేసుకుంటే కొంచెం లావుగా వస్తాయి. ఇలా అయినా ట్రై చేయవచ్చు, బాగుంటుంది. గారెలు వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై చేసుకొని పక్క తీసి పెట్టుకుంటే ఎంతో ఈజీగా ఉండే పెసరగారెలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, ఒకసారి ట్రై చేయండి. బెస్ట్ కాంబినేషన్ చికెన్లో కదా. నచ్చితే ఒక లైక్ చేయండి.